స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కొడినయ్య గారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. అలాగే వారిని నడిపిస్తున్న స్థానిక సేవకుడి కుటుంబానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. రెండు రాజుల గ్రంథము, బైబిల్ ఉన్నారు చూడండి. రెండు రాజుల గ్రంథము 4వ అధ్యాయము, రెండు రాజుల గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మాయందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగమని గెహాజీకి ఆజ్ఞయుగా వాడు ఆ ప్రకారమే ఆమెతో అనెను. అందుకు ఆమె, నేను నా స్వజనులలో కాపురమున్నానెను. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి మరి గత కోట నుంచి మరి కోట వరకు మరి దేవాది దేవుడు బ్యూలారాణి గారి కుటుంబాన్ని మనందరినీ కూడా మన ప్రభువారు ఈ రోజు నీ గృహంలో మనందరినీ సజీవ సంఖ్యలో ప్రభువారు నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. మన నిజంగా చూసినట్లయితే మరి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి నిజంగా కుమార్తె ఎప్పుడో చనిపోవాల్సిన కుమార్తె, మరి అలాంటిది దేవుడు నిజంగా బ్రతికించారండి. కుమార్తెను బ్రతికించి మరి నిజంగా బిడ్డలకు తల్లిగా నిలబెట్టి మరి చక్కగా మరి చక్కని బిడ్డల్ని ఇచ్చి, అలాగే మరి గృహం ఎలా వస్తుంది నిజంగా చూసినట్లయితే తోడు జంటలు జంటలుగా ఉన్నవారు కూడా గృహాలు కొనుక్కోలేకపోతున్నారు కదా. చూసినట్టు చాలా బాధపడుతున్నారు. కానీ దేవాది దేవుడు మరి ఆయన కృప ఉండుడు ద్వారా దేవుడు నిజంగా ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలను పెట్టుకుని బ్రతుకుతున్నా సరే దేవుడు నిజంగా ఆమె మీద కనికరపడి మరి చక్కని గృహాన్ని ఇచ్చారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. మరి చాలా సంతోషం. మరి నిజంగా బ్యూలారాణి గారి పట్ల దేవుని కృప చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటారేమో ఒక్కొక్కరికి ఒకటి కలిసి వస్తుందండి. బ్యూలారాణి గారు మర్చిపోయారేమో కానీ ఆమె ప్రెగ్నెంట్ సమయంలో కొర్నేలయ్య గారు కొంత ధన సహాయం దాచుకున్నారు. కానుపు తీసుకెళ్దాను గుర్తుందమ్మా? నిజంగా కూటం అనేది మీకు చాలా కలిసి వస్తుంది. అప్పుడు కూడా ఆ డెలివరీ కోసమని ఆ మనీ దాశారు. కానీ దేవుడు ఏమన్నారు? కూటం పెట్టమన్నారు. ఇదేంటయ్యా కూటం పెడితే పిల్లలాగు ఆమె డెలివరీకి నేను దాచుకుని మళ్ళీ ఎక్కడి నుంచి వస్తే నాకు అని అంటే, కాదయ్యా దేవుడు చెప్పింది చేయని అన్నప్పుడు అయ్యగారు అలాగే కూటం పెట్టారండి. నిజంగా చూసినట్లయితే నిజంగా ఫ్రీ కానుపు ఇంట్లోనేనండి.
దారిలోనే అయిపోయిందంటే చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. నీ మీద దేవుడు చాలా కృపనిచ్చాడు. కూటం అనేది మీకు కలిసి వచ్చేది, అస్సలు దాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఫస్ట్లోనే మీకు బిడ్డల విషయంలోనే మీకు కార్యం జరిగింది. కూటం పెట్టడం ద్వారానే కార్యం జరిగింది. ఇలా కూటం పెడతాను సంవత్సరం సంవత్సరం అనుకోవడం ద్వారా ఇల్లు వచ్చింది. మీ కూటం కలిసి వచ్చింది కాబట్టి అది ఎప్పుడు మర్చిపోవద్దు అసలు. అది మాత్రం మైండ్లో పెట్టుకుని రాసేసుకోండి. నిజంగా దేవుడు కృపదలిసి దేవుడు చక్కని మంచి గృహాన్ని ఇచ్చి ఈ రోజున సంతోషంగా ఆనందంగా ఒకరి దగ్గర చేయి చాపి అడగకుండా దేవాది దేవుడు ఈ రోజున మరి కడుపు నిండా భోంచేస్తూ ఇలా ఆరాధన పెడుతూ దేవుని స్తుతిస్తున్నారు. మరి చాలా సంతోషం. మరి ఇక్కడ కార్యం కూడా జరగాలని బిడ్డలు చెప్పారు. కుమారుడికి వివాహం పోయిన సంవత్సరం కూడా చెప్పారు వివాహం జరగాలని. మరి ఆ కుమారుడు మరి వివాహం జరగటానికి కూడా సంఘంలో 15 రోజులు గంట ప్రార్థించాలి, 15 రోజులు ఉపవాసం ఉండాలి, 3 రోజులు పూర్తి ఉపవాసం ఉండాలి. ఇవన్నీ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా చేయాలి. మన సహవాసంలో దేవుడిచ్చిన మాట అది. వివాహం జరగాలంటే పెళ్లి చేసుకున్న అతను అమ్మాయినా అబ్బాయినా 15 రోజులు గంట ప్రార్థన చేయాలి, 15 రోజులు ఉపవాసం చేయాలి నైట్ పూట, అలాగే 3 రోజులు పూర్తి ఉపవాసం చేయాలి, 15 రోజులు ఒకే టైం చేయాలి గంట ప్రార్థన. ఆ అబ్బాయికి తోడు దైవజనులు కానీ తల్లిదండ్రులు కానీ హెల్ప్గా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా సక్సెస్గా వివాహం దేవుడు జరిపిస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, next సంవత్సరానికల్లా మళ్ళీ కోటానికల్లా జంటగా ఉండాలి, కార్యం జరగాలి ఖచ్చితంగా. మరి ఆ కుమారుడు పేరు విజయ్ కుమార్, విజయ్, మరి ఆ కుమారుడు కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే మాట చెప్పేది వివాహం జరగాలని ప్రార్థించేయండి అనేది వేరు, మరి కూర్చొని పట్టుదలగా అడిగేది వేరు. మరి నిజంగా దైవజనులు చేస్తూ ఉంటారు, మరి మీ ప్రార్థన కూడా ఉండాలి కదా. మరి నిప్పుకు ఆజ్యము, ఆజ్యానికి నిప్పు తోడు ఉండాలి. దైవజనులు ఇటు కార్యం జరిగే వాళ్ళు కూడా కూర్చుని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా విజయాలు చూస్తాం, మేలులు చూస్తాం. మరి కుటుంబ సభ్యులు కూడా అలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి వారి కుమార్తె కూడా చక్కని మగపిల్లడు కావాలని ఆశపడుతున్నారు. దేవుడు ఆ కార్యం కూడా జరిగించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇక్కడ చూసినట్లు 2 రాజు గ్రంథము 4వ అధ్యాయం 13వ వచనంలో అతడు అంటున్నారు, ఎవరు దైవజనుడు అంటున్నారు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేం చేయాలి? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడాలని కోరుచున్నావా అని గెహాజీతో చెప్పి అడగమని చెప్తున్నారు. అంటే దేవుని బిడ్డ చేయవలసింది ఏంటంటే భక్తి ఎలా చేయాలంటే శ్రద్ధాభక్తి చేయాలి. శ్రద్ధాభక్తి చేస్తే నీకేం కావాలి అడుగుతున్నాడు అక్కడ. లోకంలో ఎక్కడైనా జరుగుద్దా చెప్పండి? లోకంలో ఏదన్నా ఎక్కడైనా జరుగుద్దా? గతంలో లోకంలోనే తిరిగింది, ఏమైనా దొరికిందా? ఏమీ లేదు కదా. కానీ లోకంలో ఏది లేదు, కానీ దేవుళ్ళో గనక మనం ఏది చేసినా, ప్రార్థన చేసినా, కూటం పెట్టినా, పరిచర్య చేసినా, గుప్పులు ఇచ్చినా, స్తుతించినా, పాట పాడినా, చప్పట్లు కొట్టినా, వైట్ డ్రెస్ చేసిన, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన, ఇవన్నీ కూడా శ్రద్ధగా మనం చేస్తే నువ్వేం కావాలి?
చెప్పు, నీకేం కావాలో, నువ్వేం అడుగుతున్నావు చెప్పు, నేను ఇచ్చేస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, లోకంలో మాత్రం జరగనే జరగదు. దేవుళ్ళో నువ్వేది చేసినా శ్రద్ధగా చేయాలి, చాలా ఇంట్రెస్ట్గా, చాలా బాధ్యతగా, చాలా శ్రద్ధగా చేయి. అక్కడ అన్నాడు, నువ్వేం అడుగుతావు అడుగు, నీ ఇష్టం. అసలు ఎంత ఇది, ఎంత గొప్ప మాట అండి, అసలు ఎంత గొప్ప మాట. నువ్వు శ్రద్ధగా చెయ్యి, నీకేం కావాలో నేను ఇచ్చేస్తా. ఎంత గొప్ప విషయం ఇది. ఎవరంటారు? ఎంత భరోసా ఎవరన్నా ఇస్తారా? భరోసా ఎవరన్నా ఇచ్చినా సరే చేసేవాళ్ళు ఎవరండి? నీకేం కావాలి ఇస్తానో తల్లిదండ్రులు, ఇంకేంటండి భర్త భార్య, ఇంకేంటండి ఎవరెవరు అంటారు. కానీ చేస్తారా? చార్జెస్కి వచ్చేసరికి చేయరు. కానీ దేవుడు అంటున్నాడు, చెప్పడమే కాకుండా చేయాల్సిన సమయం వచ్చేసరికి ఖచ్చితంగా మనకు అడిగిన దాన్ని దేవుడు చేస్తాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇక్కడ ఆత్మీయులకి, దేవుని బిడ్డలైన వారికి మరి ఏంటయ్యానంటే, మన దేవుల్లో ప్రభువుని నమ్ముకున్నాము, నిజమైన దేవుడు యేసు ప్రభు వారు, ఆయన సజీవుడైన దేవుడు, మరి నిజంగా గొప్ప దేవుడు, చనిపోయి మృత్యుంజయుడు తిరిగి లేచిన దేవుడిని మనం నమ్ముకున్నాం. మన దేవుడు సమాధిలో లేడు, అసలు మన దేవుడు సమాధిలో లేడు, సజీవుడే మృత్యుంజయుడే తిరిగి లేచాడు. మన మధ్య ఉన్నారు, ఈ రోజున మన మధ్య ఉన్నారు, మనతోనే ఉన్నారు. ఇటువంటి మనతో ఉన్న దేవుని మనం నమ్ముకున్నాము. ఆ దేవుల్లో నమ్ముకున్న బిడ్డలు శ్రద్ధగా చేయాలి. ఏదైనా ఎలా చేయాలండి? శ్రద్ధగా. శ్రద్ధగా చేస్తే ఏం చేయాలి? శ్రద్ధగా బైబిల్ గ్రంథంలో 4 మాటలు చకచక చదువుకుందాం. శ్రద్ధగా ఏం చేయాలి, శ్రద్ధగా చేస్తే ఏం జరుగుద్ది, ఆ విషయాలు 4 మాటలు చకచక. ద్వితీయోపదేశకాండం 28:1 వచ్చిన, నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన మాట ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడవాలి. అంటే ఫస్ట్ శ్రద్ధగా మనం చేయాల్సింది. ఎందుకంటే మన సజీవుడైన దేవుడు నమ్ముకున్నాగా, నమ్ముకున్న మనము ఇక ఏం చేయాలి శ్రద్ధగా అని అంటే దేవుని మాటను మనం ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. దేవుడు ఏది చెప్తాడు? మనకు నచ్చింది చెప్తాడు ఏంటి? ఆయనకు నచ్చింది చెప్తాడు. మనకు నచ్చింది చెప్తే కుదరదు. ఆయనకు నచ్చింది చెప్తాడు. కానీ ఆయనకు నచ్చింది చెప్పినప్పుడు మనకు నచ్చదు. మనకు నచ్చిందా? నచ్చదు అసలు. నచ్చకపోయినా ఆయనకు నచ్చిందే చేయాలంతే. ఆయనకు నచ్చినట్టు చేస్తేనే అప్పుడు నిజంగా అది చాలా దీవెనకరంగా, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. శ్రద్ధగా దేవుడు ఏం చెప్తున్నాడు? కూటం పెట్టమన్నా, ప్రార్థించేమన్నా, పరిశుద్ధమైన జీవితం జీవించమని దేవుడు చెప్తున్నాడా కాదు, చెయ్యాలి అంతే. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, కూటం పెట్టాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, దేవుని గుప్పిళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ కూడా మన దేవుడు చెప్పిన ప్రతీది కూడా ఎలా చేయాలంట? నాకే చెప్పాడండి బాబు, అసలు ఎవరు దొరకలేదు భూమి మీద, నాకే చెప్పాడు అనుకుని ఇసుగ్గా చేస్తే చేయక తప్పదు, చేయక తప్పదు, వదిలిపెడతాడు, అస్సలు వదిలిపెట్టాడు అంతే, ప్రసక్తే లేదు ఆ విషయంలో, వదిలిపెట్టాడు. చేయక నువ్వు తప్పదు. కానీ ఇసుగ్గా చేయడం వల్ల సగం వస్తుంది, సగం రాదు.
కలుగుద్దా? కలగదు. అందుకే అంటున్నాడు, ఎలాగో భక్తులకు వచ్చాము, వచ్చేదేదో వచ్చాము. మన నిజంగా చూసిన వచ్చినప్పుడు ఇక ఎలా చేయాలంటే మరి దమ్మున్న క్రైస్తవులాగా బతకాలంతే. చాలా రోషంగా, చాలా పౌరుషంగా, చాలా ఆత్మీయంగా బతకాలి. చేస్తే భక్తి అలా చేయాలంతే, అలా శ్రద్ధగా చేయాలి. దేవుని మాట శ్రద్ధగా వినాలి. రెండోదిగా చూసిన తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయాలి. సత్క్రియలు ఎలా చేయాలంట? సమయోచితముగా. సమయం వచ్చింది, కూటం పెట్టే సమయం వచ్చింది. సత్క్రియ మంచి చెడ్డ క్రియ అంటారా? మంచి క్రియ కదా. ఈ సమయం వచ్చినప్పుడు ఈ సత్క్రియని ఎలా చేయాలి? చాలా శ్రద్ధగా. కూటం వచ్చిందండి బాబు, ఇన్ని డబ్బులు అయిపోతాయి, ఇంత పరిచర్య ఉంటుంది, ఇంతమంది వస్తారు, ఇల్లు తుడుచుకోవాలి, గోడలు తుడుచుకోవాలి, అంట్లు తోముకోవాలి. సనుక్కుంట గొనుక్కుంట చేయకూడదు. ఆ సమయానికి చర్చికి వెళ్ళాలి, ఆ సమయం వచ్చింది, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి, సనుక్కుంటూ వెళ్ళొద్దు. ఏదైనా ఇష్టపూర్వకంగా శ్రద్ధగా చేసేయడమే అంతే. మరి నిజంగా సమయోచితముగా సత్క్రియలు ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. అలాగే చూసి ఎఫెసీయులు రాసిన పత్రిక 4:3, ఎఫెసీయులు 4 అధ్యాయం 1 వచనంలో ఆత్మ కలిగించే ఐక్యతను శ్రద్ధగా కాపాడుకోవాలి. ఒకవేళ ఏదన్నా అసమాధానం ఉందనుకో, దైవజనులతోనో చుట్టుపక్కలతోనో బంధువులతోనో చుట్టాలతోనో అసమాధానం ఉందనుకో, కానీ ఆత్మ మాత్రం ఏం కలిగిస్తుంది? జాగ్రత్త, సమాధానం ఉండు. పైకేమో వీళ్ళతో నాకు పడదు, వీళ్ళు నాకు నచ్చదు అనిపిస్తుంది, కానీ హృదయం మాత్రం ఆత్మ ఏం కలిగించుద్ది? అలా ఉండకూడదు. కలిగించుద్దే లేదా? దేవుని ఆత్మ మనలో ఉండి జాగ్రత్త, ఇది ఇలా మాట్లాడకూడదు, ఇదిగో సమాధానం కూడా అని ఆత్మ ఏం కలిగిస్తుంది? ఐక్యతని కలిగిస్తుంది. ఈ ఐక్యతనంట మనం శ్రద్ధగా దాన్ని కాపాడుకోవాలి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. అంటే ఆత్మ కలిగించే ఐక్యతకి మనము ఏకీభవించాలి, కలవాలి, మనసుని కలపాలి. నిజమే, ఆత్మ ఇలా కలిగిస్తుంది. అసమాధానం ఉండు అనే చెప్పేదేమో సాతానుగాడు, సమాధానంగా ఉండు అని చెప్పేది ఎవరు? దేవుడు. ఉండమని చెప్పేదానికి మనము సహకరించాలి. మనసు సహకరించి ఆ ఐక్యతనంట పోగొట్టుకోకుండా కాపాడుకోవాలి. అది శ్రద్ధగా కాపాడుకోవాలి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసినట్లయితే అలాగే మరొక మాట చదువుకుందాము. రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయము 13. రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయం 13 వచనంలో ఆతిథ్యము శ్రద్ధగా చేయాలంట. శ్రద్ధగా ఏం చేయాలి? ఆతిథ్యం. పరిశుద్ధులకి ఆతిథ్యము అవసరతలను బట్టి శ్రద్ధగా ఆతిథ్యం చేయాలి. అలాగే చూసినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక 13 అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. ఒకసారి చూడండి. సహోదర ప్రేమ నిలవరముగా నిలవనుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దానివల్ల కొందరు ఎరుగకయే దేవుని దూతలకి ఆతిథ్యం. అంటే మనం ఆతిథ్యము అలాగే చూసినట్లయితే మన సంఘానికి ఆతిథ్యం ఇవ్వాలి. దైవజనులు వచ్చారు, దేవుని బిడ్డలు వచ్చారు, అరాకొరాగా చాలీ చాలినట్టుగా ఆతిథ్యం అలా చేయకూడదండి. సమృద్ధిగా చక్కగా చేయాలి. ఆతిథ్యం ఎలా చేయాలి?
చాలా సమృద్ధిగా చేయాలి, చాలా శ్రద్ధగా చేయాలి. అలాగే మరొకటి ఆతిథ్యం ఏంటో తెలుసా? దేవునికి ఆతిథ్యం. ఇప్పుడు మన సంఘానికి, దేవుని బిడ్డలకి ఆతిథ్యము, అలాగే చక్కగా మంచి మంచినీళ్ళు ఇవ్వటం, అలాగే టీలు, కాఫీలు, భోజనం, ఈ ఆతిథ్యము మనం ఇస్తున్నాం. అది సమృద్ధిగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. దేవునికి ఆతిథ్యం ఏంటో తెలుసా? మన ప్రార్థన. మన ప్రార్థనే. అయ్యగారు మన వాక్యంలో కూడా చెప్పారు కదా ఈ మాట. మన యొక్క ప్రార్థన మన యొక్క దూపమేనంటే ఆయనకి ఆతిథ్యము, ఆహారము. అది కూడా మనం ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. రోజు గంట ప్రార్థన చేస్తారు ఇంట్లో? చేస్తారా? మంచిది, చాలా సంతోషం. ఎందుకంటే తెలుసా, మొన్నటి కాలం ముందు ప్రార్థన చేయండి అయ్యా అని ఒకళ్ళు అంటే, నా ప్రార్థన చేయడం రాదయ్యా అని అంటున్నారు. ప్రార్థన చేయడం రానప్పుడు అసలు ఇంట్లో ఏం చేస్తున్నట్టు వీళ్ళు? అలాగే చూసినట్లయితే మన ఇద్దరు ముగ్గురు అంటున్నారు, మీ ఇంట్లో ప్రార్థన చేస్తారంటే, మా ఇంట్లో అసలు ప్రార్థనే చేయ, మందిరానికి వచ్చినట్టే ప్రార్థన చేస్తా అంటే ఇంట్లో వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేయట్లేదు. అందుకే ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ప్రార్థన అనేది దేవుడికి ఇచ్చే ఆతిథ్యం అనేది, ప్రార్థన పొగ అనేది మనం శ్రద్ధగా చేయాలి. ప్రతిరోజు గంట ఏంటండి, సమయం దొరికిన కొలది, సమయం వస్తే చాలండి, 5 నిమిషాలు సమయం వచ్చిన మోకరించి ప్రార్థన చేయడమే. అది శ్రద్ధగా మనం చేస్తే దేవుని దీవెనలు శ్రద్ధగా మనకిస్తాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే మరొక మాట చదువుకుందాము. మరొక మాట చూసినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనంలో, మీరు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారికి జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచి వారి విశ్వాసమును అనుసరించాలి. చాలండి. ఇక్కడ చూసి ఎంత చక్కని మాట చెప్తున్నారు. దైవజనుల యొక్క ప్రవర్తన ఫలం, దైవజనుల యొక్క ప్రవర్తన ఫలాన్ని బట్టే విశ్వాసులు దీవించబడుతున్నారని ఉందా? దైవజనులు చేసే ప్రార్థన బట్టి, ఉపవాసాలు బట్టి, దైవజనులు కష్టపడి కన్నీరు కార్చబట్టి వాళ్ళు నిజంగా లోక జీవితాన్ని వదిలిపెట్టి దేవుని కొరకు, సంఘం కొరకు నిలబడి వాళ్ళ ప్రవర్తన ఫలము ఆ రీతిగా ఉండడు ద్వారా సంఘానికి అది దీవెన అని అసలు నమ్ముతున్నారా? అలా నమ్ముతున్నప్పుడు అంట ఇక్కడ అంటున్నాడు, దైవజనుల ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచి, వారి యొక్క ప్రవర్తన ఫలాన్ని అశ్రద్ధ చేయొద్దు, శ్రద్ధగా తలంచి వారి విశ్వాసమును అనుసరించాలి. అలాగే చూసినట్లయితే మరొక మాట వ్రాయబడి ఉంటుంది. హెబ్రీయులు రాసిన పత్రిక 12 అధ్యాయం చూడండి, ప్రారంభించండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్లే మనల్ని ఆవరించి. చాలండి. 11వ వచనంలో, అదే హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొత్తం కూడా ఏముంటుందంటే విశ్వాసాల వీరులు పట్టుకుంటుంది కదా. వాళ్ళందరూ విశ్వాస వీరులు. హెబ్రీయులు రాసిన పత్రికలో దరిదాపు మోషే గారి దగ్గర నుంచి ఏమో వ్రాయబడి ఉంటుంది కదా. అబ్రహాము, మోషే, ఇస్సాకు, అందరూ చాలామంది అక్కడ వ్రాయబడి ఉంటారు. దానియేలు, దావీదు గారు, హనోకు, వీళ్ళందరూ చాలామంది విశ్వాసుల పట్టిక అనమాట. అదంతా చెప్పిన తర్వాత 11వ అధ్యాయం అంతా చెప్పిన తర్వాత 12వ అధ్యాయంకి వచ్చేసరికి ఏమన్నాడు? ఇంత గొప్ప సాక్షి సమూహం. ఏ గొప్ప సాక్షి సమూహం అంటే 11వ వచనంలో ఉంది కదా, 11వ అధ్యాయంలో ఆ సమూహం అంతా ఎలా ఉన్నారంటే వాళ్ళు విశ్వాస వీరులుగా ఉన్నారు. ఎలా ఉన్నారండి? చాలా మంచి విశ్వాసంగా ఉన్నారు. ఆ విశ్వాసుల యొక్క జాబితాలో ఇంత గొప్ప సాక్షి సమూహం మనకు ఉన్నారు కనుక వాళ్ళ విశ్వాసాన్ని మనం ఎలా ఆవరించుకోవాలంటే మేఘం వలె ఆవరించుకోవాలంటే. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అంటే వాళ్ళ యొక్క విశ్వాసం గురించి మనం తెలుసుకున్నాము. అటువంటి విశ్వాస సమూహం మనకు ఉన్నారయ్యా, అటువంటి విశ్వాసం మీరు కూడా కలిగి అటువంటి విశ్వాసంతో మీరు ఆవరించబడిన వారైతే ఇక్కడ అంటున్నారు. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన 13వ అధ్యాయంలో 7వ వచనంలో అంటున్నారు, సేవకుల యొక్క ప్రవర్తన ఫలాన్ని మీరు శ్రద్ధగా, ఎందుకంటే దైవజనులు విశ్వాసముతో అంత రీతిగా నిలబడుతున్నారు కాబట్టి వారి ప్రవర్తన ఫలాన్ని తలంచి వారి విశ్వాసాన్ని అనుసరించండి, వారి విశ్వాసముతో కప్పబడి ఉండండి, అటువంటి విశ్వాసంతో మీరు కూడా నింపబడి ఉండండి అని చెప్తున్నారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, దైవజనుడు రాను రాను దేవుని సారూప్యలోకి వెళ్ళిపోవాలి. విశ్వాసం రాను రాను దైవజనుడు సారూప్యలోకి వచ్చారు. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పం. అంటే ఇవాళ ఒకరోజు ఉపవాసం అని ఇక జీవితం లైఫ్ అంతా ఒకరోజు ఉపవాసం కాదు. ఇవాళ ఒకరోజు అంచెలంచెలుగా, పుట్టిన పిల్లోడు అంచెలంచె ఎదుగుతాడా, అక్కడే ఉంటాడా? పెరుగుతాడు కదా, పెరుగుతాడు. అలాగే మన విశ్వాస జీవితం కూడా ఎప్పుడు ఒక విశ్వాసలాగానే ఆ చిన్న ప్రార్థన, ఆ చిన్న స్థితి, ఆ చిన్న మరి భక్తి అన్నట్టు కాకుండా రాను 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 ఎలా ఉండాలంటే ఒక దైవజనుడి యొక్క విశ్వాసంలోకి, దైవజనుడికి సారూప్యలోకి వెళ్ళిపోయినప్పుడు దైవజనుడికి వచ్చే ఆశీర్వాద విశ్వాసం కూడా దేవుడిస్తాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అంటే ఒక దేవుని బిడ్డ అయిన వారు ఇదిగో ఇటువంటి వాటిల్లో శ్రద్ధగా చేయాలని మనం చెప్పుకున్నాం కదా. ఇదిగో ఇవి మాట శ్రద్ధగా వినాలి, సత్క్రియలు శ్రద్ధగా చేయాలి, ఐక్యతను శ్రద్ధగా కాపాడుకోవాలి, ఆతిథ్యం శ్రద్ధగా చేయాలి, అలాగే దైవజనుల ప్రవర్తన ఫలాన్ని శ్రద్ధగా తలంచి వారి యొక్క విశ్వాసాన్ని అనుసరించాలని చెప్పుకున్నాం. మరి ఎంత శ్రద్ధగా చేస్తే మాకేంటి, ఇవన్నీ మేము శ్రద్ధగా చేస్తున్నాము లేదంటే చేస్తాము, మాకేంటి లాభం? తల్లిదండ్రులు కూడా, తల్లి కూడా అరే కొట్టుకెళ్ళరంటే నాకేమిస్తావమ్మా అంటాడు. నేను కొట్టుకెళ్ళాలంటే నాకేంటి 10 రూపాయలు ఇస్తావా, పలాంది కొని పెడతామంటారు. అలాగే విశ్వాసులు కూడా, అలాగే విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఏదైనా చెప్తే నాకేంటి అని అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటారు. దానికి కూడా నేను 4 మాటలు మరి చూపిస్తాను చకచక. నిర్గమకాండం 15 అధ్యాయం 26 వచనం. శ్రద్ధగా చేస్తే ఏంటి మరి లాభాలు అని అంటే నిర్గమకాండం 15 అధ్యాయం 26 వచనంలో శ్రద్ధగా దేవుని మాట అంటే ఏ రోగం రాదు.
శ్రద్ధగా దేవుని మాట వింటే రోగం రాదు. ఐగుప్తులో కలిగి చేసిన రోగములలో ఏది మీకు రాని, ఎందుకంటే నా మాట శ్రద్ధగా విన్నావుగా, నేను చెప్పింది శ్రద్ధగా చేసావుగా, ఇక నీకు ఏ రోగం కూడా నేను రానివని అంటున్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే నిర్గమకాండం 19 అధ్యాయం 5 వచనం, నిర్గమకాండం 19 అధ్యాయం 5 వచనంలో ఇక్కడ అన్నాడు, శ్రద్ధగా దేవుని మాట వింటే స్వకీయ సంపాద్యమగుదారు. దేవుని కంటే స్వకీయ సంపాద్యం ఎవరో తెలుసా? మనమే. దేవుని మాట శ్రద్ధగా వినే వాళ్ళకి ఆయన ఆస్తి ఏంటో తెలుసా? మనమే. ఆయన ఆస్తి మనమేనండి. ఆయన స్వయంగా చెప్తున్నాడు కదా, నువ్వు శ్రద్ధగా దేవుని మాట వింటే, శ్రద్ధగా భక్తి చేస్తే, శ్రద్ధగా ఆరాధన చేస్తే, శ్రద్ధగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే, శ్రద్ధగా దేవుని కోసం బ్రతికితే నాకు మరొక ఆస్తి లేదు నాన్న, నువ్వే నా ఆస్తి. దేవుడు అంటున్నాడు, నువ్వే నా ఆస్తి నాన్న, నాకు మరొక ఆస్తి లేదు. చప్పట్లు కొట్టండి ఒకసారి ఘనంగా దేవునికి స్తోత్రం. Thank you. అంటే మనల్ని ఆయన ఆస్తిగా కోరుకుంటున్నాడంటే మన మీద ఎంత ప్రేమ ఉన్నట్టు, అవునా కదా? ఎంత ప్రేమ. మరి ఆయన బిడ్డలవటానికి సంతోషమేనా? సంతోషమైతే శ్రద్ధగా దేవుడు ఏది చెప్తే అది చేసేద్దాం. ఆయన స్వకీయ సంపాద్యమే కాకుండా ఈ లోకంలో మనం బ్రతికినంత కాలం కూడా మనకి సొంత ఆశీర్వాదం కూడా దేవుడు ఇస్తాడు. ఒకరి దగ్గర చేజా పడకోకుండా మరి మనం ఆయన సొంతమైనప్పుడు మనకు సొంత ఆశీర్వాదం కూడా దేవుడు మనకి కలుగు చేస్తాడు. ద్వితీయోపదేశ కాండం 28:1 వచనంలో శ్రద్ధగా దేవుని మాట వింటే సమస్త జనముల కంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుని మాట వింటే ఎలా ఉంటుందండి? సమస్త జనులు, మన బంధువులు, మన చుట్టాలు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు ఉంటారు కదా. ఇలా ఇటువంటి మన యొక్క చుట్టుపక్కల ఉన్నవారి కన్నా దేవుళ్ళో మనం ఒక చక్కగా అభివృద్ధి పొందుతున్నప్పుడు, దేవుళ్ళో మాట విని ఆయన కోసం బ్రతుకుతున్నప్పుడు అందరికంటే దేవుడు కూడా మనల్ని కూడా ఎలా నిలబెడతాడు? చాలా ఘనముగానే, చాలా హెచ్చించగానే, చాలా దీవెనకరంగా, చాలా ఆశీర్వకరంగా దేవుడు నిలబెడతాడు. లోకస్తులు అనుకుంటారు, అసలు వీళ్ళు ఏంటండి ఎలా ఉంటున్నారు, వీళ్ళు ఎంత పచ్చగుంటున్నారండి, వీళ్ళు ఏం పని చేస్తున్నారు, వీళ్ళకి ఏ రోగం రాదేంటి, వీళ్ళు ఏంటి ఎలా ఉంటున్నారు అనుకుంటారు. కారణం ఏంటో తెలుసా? మనం దేవుని మాట వింటున్నాం. దేవుని మాట వినుట ద్వారా ఎవరికి లేని ఆశీర్వాదము మనకే ఇస్తాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. సామెతల గ్రంథం 10:4 వచనం, సామెతల గ్రంథం 10:4 వచనంలో శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. శ్రద్ధ గలవాడు ఎలా అవుతాడండి? ఐశ్వర్యవంతుడు. ఐశ్వర్యవంతుడు అంటే ఐసులు కాదు, ధనవంతులు. శ్రద్ధ గలవారిని దేవుడు ఎలా నిలబెడతాడు? ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా దేవుడు నిలబెడతాడు. మరి నిజంగా చూసినట్లయితే ఒకప్పుడు బివలారాణి గారికి ఏమైనా ఉందా? ఏమీ లేదు. పాపం చాలా బాధపడేది. ఆ పిల్లని చూస్తే చాలా బాధ అనిపించేది. ఎక్కడుండాలో తెలియక ఆ రోడ్ల మీద పడి, ఆ బురదల్లో పడి చాలా కష్టాలు పడిందండి. నిజంగా నిజంగా ఎప్పుడైతే దేవుని మాట, దైవజనుల మాట శ్రద్ధగా విని ఇలా చెయ్యమ్మా, ఇలా ఉండమ్మని దైవజనులు చెప్పుడు ద్వారా, ఆ రీతిగా ఉండుడు ద్వారా ఈరోజు నిజంగా ఒక్కరి దగ్గర చేయిజా పడకుండా తాను తన బిడ్డలు హ్యాపీగా ఐశ్వర్యవంతులుగా దేవుడు నిలబెట్టారు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే సామెతల గ్రంథం 12:24, సామెతల గ్రంథం 12:24, శ్రద్ధ గలవారు ఏలుబడి చేయుదురు.
శ్రద్ధ గల వారు ఏం చేస్తారు? ఏలుబడి చేస్తారు. అంటే మన నిజంగా చూసినట్లయితే మనమే ఏలతాం కానీ మనల్ని ఏలేవారు ఉండరు. అంటే అంత ఏలుబడి చేసే స్థితి ఎప్పుడు వస్తుంది? శ్రద్ధగా చేస్తేనే వస్తుంది. అలాగే చూసినట్లయితే ఏమీ లేనప్పుడు, పేద స్థితిలో ఉన్నప్పుడు, రోగాలతో ఉన్నప్పుడు, సమస్యలతో ఉన్నప్పుడు ఏలుబడి చేయగలరా? చేయలేరా? అన్నీ బాగున్నప్పుడే కదా మంచి ఆరోగ్యం, మంచి సమృద్ధి, మంచి దీవెన, మంచి ఆశీర్వాదాలు, హ్యాపీగా ఉన్నప్పుడు అప్పుడు ఎవరైనా ఎవరికైనా ఏదైనా చెప్పినా టక్కన వింటారు. అంటే ఏంటి? అమ్మో ఈడు భలే బలవంతుడులే బాబు, ఈడు మంచి ఆరోగ్యవంతుడు, వీళ్ళకి బోడంత ఆస్తి ఉంది, వీళ్ళకి సమృద్ధి ఉంది, వీళ్ళ మాట వినాలి అని వస్తుందా లేదా? అంటే చూసినట్లయితే శ్రద్ధ గల వారిని దేవుడు ఆశీర్వాదకరంగా నిలబెడతారు. ఆశీర్వాద కరములో నుంచే ఏలుబడి చేసే స్థితిని దేవుడు శ్రద్ధ గల వారికి ఇస్తారు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసి సామెతల గ్రంథం 13 అధ్యాయం 4 వచ్చిన, సామెతల గ్రంథం 13:4 వచ్చి శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుందంట. ఎలా ఉంటుంది ప్రాణం? ఎలా ఉంటుంది? చాలా పుష్టిగా. ప్రాణం పుష్టి, అలాని బాడీ పెరగటం కాదు కానీ ప్రాణం పుష్టిగా ఉంటుంది. అంటే ప్రాణానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా. చూసినట్లయితే నిజంగా చూసినట్లయితే క్రైస్తవులకి నెమ్మది ప్రశాంతంగా ఉంటుంది కదా, లోకంలో ఉండదండి. ఎందుకంటే లోకంలో ఎవరున్నారని వాళ్ళకి, అవును కదా, అంటే ఏ ఆధారము ఏ అండలేనట్టుగా ఉంటుంది మా పరిస్థితి ఏంటి అనేది. కానీ మనకు మాత్రం ధైర్యం ఉంటుంది కదా, మన దేవుడున్నాడు, మన దైవజనులు ఉన్నారు, మన సంఘం ఉంది, మా కొరకు మనుషులు ఉన్నారు, మా కొరకు దేవుడు ఉన్నాడు, మా కొరకు నిజంగా దైవజనులు ఉన్నారు, ఒక సహవాస సాక్షి సమూహం మన కొరకు ఉన్నారని ధైర్యంగా ఉంటారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you yes. ఇప్పుడు ప్రాణం ఎంతో పుష్టిగా ఉంటుంది కదా, ఏదైనా సమస్య వచ్చినా ఒక్కపూటే ఆ కాసేపే, తర్వాత నుంచి ఉండదు కదా, ఎందుకంటే దేవుడు ఉన్నాడు, సంఘం ఉంది, దైవజనులు, చాలా హ్యాపీగా ఉంటాం, చాలా పుష్టిగా ఉంటాం, చాలా ధైర్యంగా ఉంటాం. ఇలా శ్రద్ధగా చేసేవారికంట ప్రాణం ఎలా ఉంటుంది? ఇక ఏ భయం ఉండదు, చాలా పుష్టిగా ఉంటుంది. లాస్ట్ మాట సామెతల 21 అధ్యాయం 5 వచనంలో శ్రద్ధ గల వారి ఆలోచనలు లాభకరములు. లాస్ట్గా అంటున్నాడు, శ్రద్ధ గల వారి ఆలోచనలు లాభకరములు. మనం ఏ ఆలోచన చేసాం, ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నాం, పరిశుద్ధమైన దేవుణ్ణి మనం నమ్ముకున్నాము, నమ్ముకున్న దేవుని దగ్గర మనం జీవిస్తున్నాం కనుక మన ఆలోచనలు మనకు లాభం అవ్వాలి. మన యొక్క ఆలోచనలు మనల్ని నష్టపరిచే రీతిగా ఉండకూడదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో విషయాల్లో శ్రద్ధగా నిలబడుతున్నాం, శ్రద్ధగా చేస్తున్నాము, శ్రద్ధగా ఆతిథ్యము, శ్రద్ధగా కోటాలు పెట్టుకోవడం, ఎంతో భక్తి శ్రద్ధగా చేస్తున్నాము. అలాగే శ్రద్ధగా చేసేవారికి దేవుడు ఎన్నో దీవెనలు దాచుంచారు. దాచుంచడమే కాకుండా ఒక్కో గిఫ్ట్ ఒక్కో గిఫ్ట్ ఇస్తూనే ఉన్నారు.
ఇస్తున్నారా? ఒక్కో గిఫ్ట్ ఒక్కో గిఫ్ట్ ఇస్తూనే ఉన్నారు ప్రభువారు. మనము వాటిని అనుభవిస్తున్నాం, వాటిని పొందుకుంటున్నాం. పొందుకుంటున్న మనకి ఇక ఆలోచనలు, దేవుడు మనకిచ్చిన గృహం అనేది కూడా ఒక గిఫ్టే కదా. ఈ గిఫ్ట్ మనకి దేవుడు మనకి ఇచ్చాడు. ఇచ్చిన ఈ గిఫ్ట్లో మనం శ్రద్ధగా ప్రతిదీ కూడా శ్రద్ధగా చేసేద్దాము, శ్రద్ధగా చేసేయండి. అప్పుడు దేవుడు శ్రద్ధ గలవారిని దేవుడు దీవిస్తాడు. ఈ శ్రద్ధగా దేవుడు ఇచ్చిన గిఫ్ట్లో కూడా మన ఆలోచనలు కూడా మనకు లాభం తెచ్చే ఆలోచనలు మనకు రావాలి. మనల్ని నష్టపరిచే రీతిగా, మనల్ని కృంగదీసే రీతిగా, మన జీవితాన్ని పాడు చేసుకునే ఆలోచనలు మనకి రానివ్వకూడదు. మన ఆలోచన ప్రార్థనకి వెళ్దాం, ఇవాళ ప్రార్థన చేద్దాం, ఇదిగో ఇవాళ ఉపవాసం పెట్టుకుందాం, ఇవాళ ఇదిగో ఈ రీతిగా ఉందాము, ఈ రోజున చర్చికి వెళ్దాము, మన సంఘంలో ఆరాధనలు అంటే ఇలా వెళ్దాము, మన సాక్ష్యం చెబుదాం. ఇవన్నీ లాభం కాదా? లాభకరమైన ఆలోచనలే కదా. ఈ ఆలోచన మనం ఇవాళ ఎక్కడ నేను సాక్ష్యం చెప్పాలి, ఇవాళ ఎక్కడ ప్రేయర్ ఉంది, నేను ఎక్కడికి వెళ్ళాలి, మనకి సమయం దొరికింది, వాళ్ళ ఖాళీయే కదా, ఇంట్లో పప్పలు వేసుకుందాము, లేదంటే ఇంట్లో ఏంటి వెరైటీలు వంటలు చేసుకుందాం, లేదంటే ఇంట్లో బంధువుల దగ్గరికి వెళ్దాం, ఇదొద్దు, అదేం లాభం కానీ కాదు. ఇవాళ ఖాళీ వచ్చింది, ఇవాళ ఎక్కడైనా ప్రేయర్ ఉందా మన సంఘంలో, వెళదాం. ఎంత దూరం, ఎంత దూరం అండి, కొంచెం దూరమే కదా, చిటుక్కుని రావచ్చు. ఇవాళ వెళ్దాం మనం, చక్కగా అక్కడ సాక్ష్యం చెప్దాం, అక్కడ వాక్యం విందాం, అక్కడ పాట పాడదాం, అక్కడ పరిచర్య చేద్దాం, ఇది లాభమే కదా. ఇటువంటి లాభకరమైన ఆలోచనలు మన గృహంలో చేసినప్పుడు అప్పుడు శ్రద్ధ గల వారికి దేవుడు దాచించిన మేలు ఎంతో గొప్పది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you. Yes, ఇలా మరి నిజంగా శ్రద్ధగా మనము దేవుళ్ళో ఏది చేసిన లాభమేనండి, నష్టం ఉండనే ఉండదు. ఇలా చేసేది ప్రతిదీ శ్రద్ధగా, చాలా ఇంట్రెస్ట్గా, బాధ్యతగా మనం చేసినప్పుడు దేవుడు శ్రద్ధ గల వారిని దేవుడు దీవించి ఆస్వాదిస్తారు. బిలారాణి గారు వారి కుటుంబ సభ్యులు కూడా ఎంతగానో శ్రద్ధగా దేవుని యందు భయభక్తులు నిలబడుతున్నారు కనుక దేవుడు వారికి ఏది తక్కువ చేయకుండా, లోటు చేయకుండా ఈ రోజున సమృద్ధికరంగా దేవుడు నిలబెట్టారు. ఈ సమృద్ధి ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటూ ఎల్లకాలము దేవుళ్ళు బహుబలంగా నిలబడుతూ మరి చక్కగా ప్రతి శనివారం ఆదివారం కూడా శ్రద్ధగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. కనీసం మరి దేవుని సన్నిధి ఎంత దూరం లేదు కదా, దగ్గరే కదా, చిటుకుని రావచ్చు, చిటుకుని వెళ్ళవచ్చు. ఛార్జీ డబ్బులు లేవా? దేవుడే ఇస్తాడు. అది కూడా దేవుడు సమృద్ధికి ఇస్తాడు. దేవుని మందిరంలో నుంచే మనకు ఆశీర్వాదం. అస్సలు మిస్ అవ్వద్దు. మీరు అవకాశం దొరికితే చాలు ఉపయోగించేసండి, దేవుడి పనికే దేవుళ్ళలోనే ఉపయోగించండి. ఆ రీతిగా మీరు బలంగా నిలబడితే దేవాది దేవుడు సమృద్ధిని, దీవెని, ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాడని చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమ గల యేసయ్యా.